Kakinada Jagannathapuram Shri Siddhi Vinayaka Visakha friend circle committee ఆధ్వర్యంలో వినాయక చవితి సందర్భంగా పదహారు అడుగుల జేమ్స్ బిళ్ళలతో తయారు చేసిన వినాయకుని విగ్రహం వద్ద బుధవారం వినాయక నవరాత్రి మహోత్సవాలు ఎనిమిదో రోజులో భాగంగా సామూహిక సరస్వతి పూజలు నిర్వహించారు. అర్చకుడు శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమం కన్నుల పండుగగా జరిపారు. సరస్వతి పూజలో పాల్గొన్న విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, పలకలు, ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మడ్డు శ్రీనివాసరావు, సంతోష్లు మాట్లాడుతూ గత పదకొండు సంవత్సరాలుగా గణపతి నవరాత్రి మహోత్సవాలు నిర్వహిస్తున్నామని, నాలుగు సార్లు సరస్వతి పూజలు నిర్వహించడం జరిగిందన్నారు. అలాగే సాయంత్రం లక్ష్మీ గణపతి హోమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. వరద దొరబాబు ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పోకల దుర్గారావు, గున్నె సురేష్, నేమాల సురేష్, చెట్ల గోవింద్, వాసా శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గణపతి నవరాత్రులు ఎనిమిదో రోజు కనుక ఈరోజు ఇక్కడ ఈ మండపంలో శ్రీ సిద్ధి వినాయక విశాఖ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో ఎనిమిదో రోజు సరస్వతీదేవి పూజా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ నేను వరుసగా నాలుగోసారి ఇక్కడ పూజా కార్యక్రమం చేయించుతున్నాను. ఈరోజు సుమారు మూడు వందల మందికి పిల్లలకి ఉచిత పుస్తకాలు, పెన్నులు, అలాగే ఫ్రూటీలు, బిస్కెట్ల ప్యాకెట్లు, పూజా సామాగ్రి మొత్తం అంతా ఇవ్వడం జరుగుతుందండి. ఇలా ప్రతి సంవత్సరం నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కమిటీ వారికి, ఈ కమిటీలో నేను ఒక నెంబర్ని అయినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉందండి. ఇక్కడ చాలామంది ఎంతోమంది వచ్చి చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారంటే మాకు చాలా ఆనందంగా ఉంటుంది. మా కష్టం అంతా మర్చిపో మర్చిపోతున్నాము. ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
సంవత్సరంలో ఎనిమిది రోజు నవరాత్రుల్లో భాగంగా ఎనిమిది రోజు సందర్భంగా మడ్డు శ్రీనివాసరావు గారు, శ్రీమతి వెంకటలక్ష్మి గారి ఆర్థిక సహాయంతో ఈరోజు మూడు వందల మంది పిల్లలకి మొత్తం ఇవాళ ఉచితంగా సరస్వతీదేవి పూజా కార్యక్రమం జరిపి వారికి భోజనం కూడా వరదా దొరబాబు గారి వారి ఆర్థిక సహాయంతో ఈరోజు అందరికీ భోజనం కూడా పెట్టి పంపించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మాకు ఇలా మమ్మల్ని ఎంకరేజ్ చేసిన మా దాతలందరికీ కూడా మేము ఇలాగే రుణపడి ఉంటాం. మాకు ఇలాగే సం వాళ్ళు చేసే సంకల్పంతో మేము ఇంకా ముందుకు వెళ్తాం. అలాగే ఈరోజు సాయంత్రం లక్ష్మీ గణపతి హోమం భారీ ఎత్తున మా కమిటీ వారు ఏర్పాటు చేయడం జరిగినది. ప్రతి సంవత్సరం కూడా మేము ఇలాగే మా కమిటీ అందరం కలిసి బలంగా ముందుకెళ్ళి జనాకర్షణ కలిగి మండపం మంచిగా అవ్వాలని మా కమిటీ అందరినీ ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.